అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా హెక్టార్కు మనకు 17,000 రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్. మరి యొక్క పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే నేను తెలియజేస్తాను. రైతులకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం annadatha sukibhava, pm Kisan పథకాల ద్వారా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మరి ఈ యొక్క పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తానని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, మరి రైతులు ఈ యొక్క నష్టపరిహారాన్ని ఏ విధంగా తీసుకోవాలి, మనకు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు నష్టపోయినటువంటి రైతులకు ఊరట కలిగించే విధంగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. గతేడాది మనకు జూలైలో అంటే మనకి ఏదైతే ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా గోదావరి జిల్లాలోని ఎక్కువ రైతులు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. సుమారుగా 4,500 మంది రైతులు గోదావరి జిల్లాలో నష్టపోతే ఈ రైతులందరినీ కూడా ఆదుకునేందుకు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి వరి పంట నష్టపోయిన రైతులకు హెక్టారుకు 17,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించిందనమాట. అంటే గతంలో వర్షాలు ఎక్కువగా వచ్చి కాలువలు వరదల వల్ల మనకు యొక్క పంట ఎక్కువగా నష్టపోవడం జరిగింది. వరి, చెరుకు, ఉద్యాన పంటలన్నీ కూడా వరద ముంపుకు గురయ్యి టమాటా కానీ మనకు వేరుశెనగ కానీ ఇవన్నమాట. ఇవన్నీ కూడా మనకు నష్టపోవడం జరిగింది. మరి ఇలా ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో మనకు మంత్రులు కూడా అప్పట్లో పర్యటించి మనకు వారికి ధైర్యం చెప్పి వారికి త్వరలోనే ఇన్పుట్ సబ్సిడీ అందిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మనకు రైతులకు ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇక మొత్తానికి చూసుకుంటే వరి పంట నష్టపోయినటువంటి రైతులకు హెక్టారుకు 17,000, మరి హెక్టార్ అంటే 2.5 ఎకరాలేమో, 2.5 ఎకరాలు 2.42 3/4 ఎకరా అనుకుంటా. మరి హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం యొక్క డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. మరి రైతులందరికీ కూడా మనకు ముఖ్యంగా ప్రధానంగా రైతులు ఉద్యాన పంటలు సాగు చేసేందుకు అవసరమైన రాయితీని ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే ఆ సాగుకు అవసరమైన పరికరాలను మనకు సంబంధిత కంపెనీల చేత ఇప్పించేందుకు కూడా ప్రయత్నాలు అయితే ప్రారంభించింది. మరి తాజాగా మనకు రాష్ట్రంలో రైతులకు 6 కోట్ల వరకు కూడా రాయితీ అయితే రానుంది. మనకు ప్రభుత్వం అయితే తెలిపింది. మనకు జూలైలో కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు డీబీటీ ఇన్పుట్ రాయితీని 8,376 మంది రైతులకైతే అందించనున్నారు. అలాగే మనకు జరిగినటువంటి కేబినెట్ మీటింగుల్లో కానీ అన్నీ కూడా మనకు వారికి చర్చించడం జరిగింది. రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు వేయడంతో పాటు కౌలు రైతులకు కూడా మనకు కౌలు రైతు కార్డులు లేకపోయినా కూడా వారికి సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఎవరైతే మనకు నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి మన మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా మాట్లాడుతూ రైతులకు మరింత సహాయంగా ప్రభుత్వం ముందుకెళ్తుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే గత ఏడాది కురిసి మనకు వరదల కారణంగా నష్టపోయినటువంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని చెప్పారు. మరి మన కలెక్టర్ల సదస్సులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. దాదాపు 20 నియోజకవర్గాల్లో భారీ నష్టం జరిగినట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక మొన్నటికి మొన్న మనకు ఈ యొక్క అకాల వర్షాల వల్ల కూడా చాలామంది రైతులు నష్టపోయారు. అటువంటి వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ప్రభుత్వం అయితే వారికి డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. మరి రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇవే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు annadatha sukibhava, pm Kisan పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి దెబ్బతిన్నటువంటి పంటలకు పెట్టుబడి మనకు వారందరికీ కూడా 280 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. మనకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతినగా దాదాపు 2 లక్షల మంది రైతులు పూర్తిగా నష్టపోయినట్లు కూడా ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి నష్టపరిహారాన్ని త్వరలోనే అందిస్తామని చెప్పి కూడా మరొకసారి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అలాగే మనకు ధాన్యం కొనుగోలు కూడా చేసి ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే మనకు వారికి యొక్క పథకం ద్వారా మేలు చేస్తామని కూడా మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు యొక్క పథకం ద్వారా డబ్బులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మనకి యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు annadatha sukibhava, pm Kisan పథకాలే కాకుండా వారికి మరిన్ని పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చాలని ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava, pm Kisan పథకాల ద్వారానే రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి వారందరికీ కూడా ముందుగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని, తర్వాత రైతులందరికీ కూడా మనకు మిగిలినటువంటి వారందరికీ కూడా annadatha sukibhava, pm Kisan పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు. వారికి ఇప్పటికే చాలామంది అప్లై చేసుకున్నారు. మరి ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి వారు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ఏప్రిల్ నెలలో మనకు అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. మీరు కనుక ఏప్రిల్ నెలలో అప్లై చేసుకుంటే మీ అప్లికేషన్ అనేది పరిశీలించి తద్వారా మీకు అందరికీ కూడా మనకు అర్హతను బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి రైతులు కూడా ఈ విషయాన్ని గుర్తించి రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు ఊహించినట్లుగానే వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు 9,400 కోట్ల రూపాయలను రైతుల కోసం సిద్ధం చేసి రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు. మరి రైతులు అనుకున్నట్లుగానే మనకు ఎవరైతే మనకు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారికి డబ్బులు రావు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి ఇక్కడ మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉన్నారు. మరి వారికి ఎవరైతే ఇలా చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. మరి మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే మీరే కాకుండా మీ వాళ్ళకు కూడా మీరు ఈ విషయాన్ని తెలియజేసి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఇక త్వరలోనే ఈ నెల చివరిలో మనకు అర్హుల జాబితా కూడా వస్తుంది. ఈ అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు అర్హుల జాబితా ప్రకారం మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులంతా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మీరు తప్పకుండా ఇలా చేసి ఈ అర్హుల జాబితాలో కూడా మీ పేరుందో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇది మనకు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం అయితే వస్తూ ఉంటుంది. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.